హాయ్, అందరూ బాగున్నారా? మేము చాలా రోజులకి బెజ్జంకి జాతరకి వెళ్ళాము. నా పెళ్ళై ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు తీసుకెళ్ళిండు మా ఆయన అడిగితే. అయితే అక్కడ రథం ఉంది కదా, రథం ఉంది కదా వెనకాల, అక్కడ రథం దగ్గర నిలబడి ఫొటోస్ దిగినాను. అక్కడ దేవుడు ఉత్సవ మూర్తులు ఉంటారు కదా, అక్కడ దింపుతారనమాట రథం పైన. అక్కడ ఉంటే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చి ఇక్కడ పైకి వెళ్దామని మెట్ల దగ్గర వెళ్తున్నప్పుడు అక్కడ బొట్టు పెడుతుండ్రు. అక్కడ బొట్టు పెట్టించుకున్నాము. కొన్నే మెట్లు ఉన్నాయి, ఆ మెట్లు ఎక్కినాము. ఇక మరీ ఎక్కువ ఏం లేవు కానీ కొన్నే ఉన్నాయి, ఎక్కినాము. ఆ పైన గుట్ట పైన చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర చాలా మంది కూర్చొని ఉన్నారు. అక్కడ కాళ్ళు కడుక్కొని ట్యాంకు దగ్గర పైన లైన్కు నిలబడ్డాం అనమాట. ఇక్కడ లైన్కు నిలబడ్డాము. చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చిర్రు, ముసలోళ్ళు వచ్చిర్రు, చాలా మంది ఉన్నారు. కానీ సిస్టమేటిక్ బాగాలేదు అక్కడ. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతురు. మేము కిందనే కొట్టేసి వచ్చినాము, ఇక్కడ కూడా కొడుతురు. లైన్లో నిలబడ్డాము. ఫ్రీ అనుకున్నాం కానీ డబ్బులు అంట. డబ్బులైనా కూడా ఇంత వెడల్పు లైన్లు పెట్టిరు, అట్లా పంపించారు. ఇక ఎట్లాగోనో వెళ్ళినాము. అగో స్వామివారు అక్కడ కనిపిస్తారు చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఎంత కష్టపడ్డా దేవుడు కనబడ్డాడు అనుకో, అవన్నీ మర్చిపోతాం కదా దండం పెట్టుకోగానే. ఇక అక్కడ పులిహోర తీసుకుందామని వెళ్ళినాం ప్రసాదము, కానీ అక్కడ అయిపోయిందంట పులిహోర. రవ్వ కేసరి ఉందంటే ఆ రవ్వ కేసరి తీసుకొని వచ్చిండు మా సారు, ప్రసాదం తీసుకుంటున్నాము. అయితే ఇక్కడ ఏమైందంటే దేవుడిని అక్కడ ఉత్సవమూర్తుల్ని అక్కడ దింపుతారు కదా గుడి దగ్గర రథం పైన, వాళ్ళని మళ్ళీ పైకి తీసుకొస్తారనమాట. గుళ్ళే మూల విరాటు కాకుండా మళ్ళీ ఉత్సవమూర్తులు ఉంటారు కదా వాళ్ళు చప్పుడుతో తీసుకొని మళ్ళీ గుళ్ళె పెట్టడానికి తీసుకొస్తారు. అక్కడ మళ్ళీ మేము దండం పెట్టుకుంటున్నాం. మంచి అనిపించింది ఆడ చూస్తుంటే. మేము రథంలో తిరిగినప్పుడు చూడలే కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు చూసినాం అనమాట. ఎంతో ఆనందమైంది ఇక. అట్లా మంచిగా దండం పెట్టేసుకుంటున్నాం అక్కడ, మంచిగా అనిపించింది. ఇక అట్లనే నిలబడి మొక్కేసుకుంటున్నా నేనైతే. చూడండి, మీరు కూడా మొక్కుకోండి. తర్వాత మళ్ళీ పులిహోర అక్కడ వచ్చిందని చెప్పగానే మళ్ళీ వెళ్ళి పులిహోర తీసుకొచ్చిండు. ఆ పులిహోర తీసుకొని మళ్ళీ కొంచెం ప్రసాదం లాగా తీసుకొని కిందికి తిరుగు ప్రయాణం అయ్యామన్నమాట. అక్కడ పైనుండే చూస్తే గుండం కనిపిస్తుంది. మళ్ళీ కిందికి దిగేసి ఇక బయలుదేరుతున్నాం. ఫుల్గా ఎండ అయిపోయింది అప్పటికే. మా పిల్లలు లేరు కదా, కార్లో కాకుండా బండి పైన వెళ్దామని బండి పైన వెళ్ళినాం అన్నమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.